నేను ఇంత నుంచి చూస్తూనే ఉన్నాను ఏంటి వచ్చినప్పటి నుంచి అన్నగారి గురించి పార్టీ గురించి తప్పుగా మాట్లాడుతున్నావు ఆధారం ఉందా నీ దగ్గర నీకు టికెట్ ఇచ్చిన తర్వాత ఇది అవినీతి పార్టీ అయిపోయిందా ఆపోజిట్ పార్టీ వాళ్ళ దగ్గర డబ్బు తీసుకున్నావా ఏంటి అడగడా కాకి గుడ్లగూబతో వైరం గుడ్లగూబకి కాకితో వైరం ఈ కాకి గుడ్లగూబకు సెట్ అవదంట ఈ గుడ్లగూబ ఏం చేస్తుందంటే రాత్రుళ్ళు కాకుల కళ్ళు కదా కాకి గుడ్లన్నీ గుట్టుకున మింగేస్తుంది అదేవిధంగా ఈ కాకి ఏం చేస్తుంది పగటిపూట గుడ్లగూబ గూటికి వెళ్లి అది పెట్టిన గుడ్లన్నిటిని గుటుకున మింగేస్తుంది ఇక్కడ అదే జరుగుతుంది ఇదే చోట ప్రతిపక్ష నేతలు వచ్చి నా అన్నగారి గురించి ఇదే విధంగా చెప్పి మీ చెవుల్లో పువ్వులు పెడతారు వాళ్ళు ఏమేమి ఊహించుకొని చెప్తారో అవన్నీ ఇందాక మీతో నేనే చెప్పాను ఎందుకంటే ఇదంతా టైం కదా మీ సమయం వృధా కాకూడదని నేనే చెప్పేశమలు వచ్చినోడికి లోకం అంతా పచ్చగా కనిపిస్తుందట అదే విధంగా ఈ అవినీతి పొరులకి తమ కళ్ళతో చూస్తే అంతా అవినీతిగానే కనిపిస్తుంది సమయం సరిపోతుందా వాళ్ళు చేసిన అవినీతి గురించి చెప్పాలంటే నన్ను లిస్ట్ వేసి ఇవ్వమంటారా అన్నగారు నేను విషయం చెప్పబోతున్నాను దయచేసి నాపంటే ఈ విషయం చెప్పే తీరాలి ఓ రెండు రోజుల ముందు అన్నగారికి కలవడం కోసం వెళ్ళాను అప్పుడే నా దగ్గరికి వచ్చి చెవిలో చెప్పారు సింహం లేదు ఖర్చులకు ఒక యాభై కావాలి ఇస్తావా నేను ఇస్తానని మాటిచ్చాను అని అడిగారు అన్నగారు అన్నగారు దయచేసి మీరు అడ్డుపడకండి మీరెవరో ఈ ప్రజలకు తెలియాలి అన్నగారు మీరు మౌనంగా ఉండాలని నేను ఆజ్ఞాపిస్తున్నాను అన్నగారు యాభై అడిగారు ఏంట్రా ఇది అన్నగారు యాభై గారే నా దగ్గర నిజంగా డబ్బు లేదు ఏం చేయాలి కూడా అర్థం కాల ఎలాగో కింద మీద పడి ఒక యాభై మోపు చేసి అన్నగారికి ఇచ్చాను అప్పుడు ఆయన ఏం చెప్పి తీసుకున్నారో తెలుసా నేను తిరిగిచ్చేటప్పుడు నువ్వు ఖచ్చితంగా దీన్ని తీసుకోవాలి ఇది నా పార్టీ మీద ఒట్టు నా తల్లి మీద ఒట్టు అని చెప్పాడు అప్పుడే పిటికిన పాలు ఎంత స్వచ్ఛంగా ఉంటాయో నా అన్న మనసు గుణం అంతే స్వచ్ఛంగా ఉంటుంది చివరిగా ఒకే ఒక విషయాన్ని చెప్పి ముగిస్తాను నేను నా చెల్లెలు మా అమ్మ నాన్నని చూడలేదు మాకు ఆకలేసినప్పుడల్లా మీరెవరు మమ్మల్ని పస్తులు ఉంచలేదు ఈ ఏరియానే నా జనాలే నాకు అమ్మ నాన్న తాత బామ్మ అత్త మామ అక్క చెల్లెలు అన్న తమ్ముడు అంతా మీరే దానికి కృతజ్ఞతగా మీకు సేవ చేయడానికి మీ ఇంట్లో పనివాడిగా మీ వీధులు శుభ్రం చేసేవాడిగా పనిచేయడానికి నన్ను ఆజ్ఞాపించండి ఆ ఆజ్ఞ ఓటు రూపంలో వేయండి వేడుకుంటున్నాను సేటు కూతురిని కిడ్నాప్ చేసినప్పుడు ఇలాగే మారిపోయావు ఈ రోజు నువ్వు మాట్లాడింది విన్నాక ఉనుకొచ్చే నీ మీదట్టు ఎలా మేనేజ్ చేస్తావా అని భయపడిపోయాను కానీ సూపర్గా మేనేజ్ చేస్తావరా ఎన్నేళ్ల ఇది అన్నీ కలిసి వస్తున్న సమయంలో నాకే ఎందుకు ఇలా జరగాలి నా పరిస్థితి ఎలా ఉందో తెలుసా ఎవడో ఒకడు నాలోనే ఉన్నాడు నా ద్వారానే మాట్లాడుతున్నాడు నన్ను వాడుకుంటున్నాడు నా జీవితంతో ఆడుకుంటున్నాడు ఏమంటున్నావురా అర్థం కాలేదా ఒక్క ముక్క అర్థం కాలేదు బాబా మీ స్టేయింగ్ ఇన్సైడ్ మీ టాకింగ్ త్రూ మీ మీ మీరా వేర్ ఇస్ మీరా మంచిది డాక్టర్ కి చూపిద్దాంరా మీరు చెప్పే మనిషి వచ్చేటప్పుడు మీలో ఏం జరుగుతోందో ఏంటో అసలు మీకు బొత్తిగా ఏం తెలియటం లేదు కదా తెలీదు డాక్టర్ పోనీ ఆయనకి మీరు చేస్తే తెలుసా సోహో తెలీదు డాక్టర్ ఓ తెలీదా అలా కాదు డాక్టర్ అతనికి తెలుసా తెలీదా అన్నది నాకు తెలియదు డాక్టర్ మిమ్మల్ని పూర్తిగా చెక్ చేశాను మీ ఒంట్లో ఏ సమస్య లేదు మీ బ్రెయిన్లో కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు ఇది కొంచెం కాంప్లికేటెడ్గానే ఉంది మనం ఒక సైకియాట్రిస్ట్ ఒపీనియన్ తీసుకుంటే బాగుంటుంది ఓకే డాక్టర్ సైకియాట్రిస్ట్ ఒపీనియన్ తీసుకున్న తరువాతే నేను ఒక కి రాగలను అందుకు మీరు హాస్పిటల్లో అడ్మిట్ అయి తీరాలి ఎలక్షన్స్ నేను కార్పొరేటర్ నుంచి ఇప్పుడు కుదరదు ఎలక్షన్ పనులు ఇంకా ఎన్ని రోజులుంటాయి ఒక రెండు వారాలు ఉంటాయి డాక్టర్ బెటర్ నేను అతన్ని ఓసారి డైరెక్ట్ గా మీట్ అవుతాను నేను ఎలక్షన్స్ అయిపోగానే నేను అతను కలిసే వస్తాను డాక్టర్ ఏంటి సేటమ్మాయి ఇక్కడేం చేస్తున్నారు నా పేరు సేటమ్మాయి కాదు కామాక్షి మళ్ళీ కలుద్దాం కామాక్షి నమస్తే నమస్తే ఇదే మన గుర్తు కానీ మీకే గుర్తు నచ్చితే దానికే ఓటేయండి చాలు వెళ్ళొస్తాం హీరో సింహం వర్దిల్లాలి మొత్తం మీకని తెచ్చాను అప్పుడు చాలా థ్యాంక్స్ అకా ఏమైనా తింటారా మీరు అకా మీరు ఏమైనా తింటారా అడిగా లేడు బిర్యానీలో కొబ్బరికాయలో అయ్యవారు పూజ చేసిచ్చే పళ్ళను కింద డబ్బులు పెట్టేస్తున్నాడు ఇదంతా చూస్తుంటే వాడే గెలిచేలా ఉన్నాడు రాయవాడేస్తాడు ఇప్పుడే ఉంటావు నాకు తెలుసురా కానీ ఏం చేయమంటావు నువ్వేం చేయగలవు నీ దగ్గర ఉన్న డబ్బంతా ఇచ్చేసి వచ్చావుగా నీకు ఇన్ఫర్మేషన్ అంతే రా

అన్నుండగా నీకేమి కాదు సరేనా భయపడకమ్మా నీకేమి కాదు భయపడకు నేనున్నాను నీకేమి కాదు నీ భయపడకు నేనున్నాను శాంతి అన్నున్నాడమ్మా ఈ అన్నున్నాడు సరే తీసుకురండి పొరగా పొరగా తీసుకురండి తీసుకురండి వెళ్ళండి వెళ్ళండి ఇప్పటికే వెళ్ళండి ఇప్పటికే లేట్ అయింది వెళ్ళండి మగ పెళ్ళాడు శాంతి ఎలాగుంది చెల్లి

అంతలో నీకు తొందరేంటి ఎందుకు ఇంత పనిచేశావు పాపం కడుపుతో ఉందిరా తనకో బిడ్డకో జరగకూడదు ఏదైనా జరుగుంటే ఓ అవకాశం కోసం ఎదురు చూశాను వచ్చింది వాడుకున్నాను ఏమంటావు ఇప్పుడు పుత్రాను రండి ఓవర్ అయిపోతున్నావు నేను పశ్చాత్త పడాలని కోరుకుంటున్నావా తనకేం కాలేదు కదరా అయ్యా అమ్మ ఉండబట్టే వాడు పుట్టాడు రా నీ